పశ్చిమ గోదావరి జిల్లా డీఎస్పీ మేకా చక్రధరరావు పార్థివ దేహం స్వగ్రామమైన పాలకొల్లు దేవుని తోటకు చేరుకుంది. మరికొద్దిసేపట్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. ఇక తెలంగాణలోని యాదాద్రి జిల్లా కైతాపురం వద్ద శనివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఇద్దరు డీఎస్పీలు మృతి చెందగా అదనపు ఎస్పీ, హెడ్ కానిస్టేబుల్కి తీవ్ర గాయాలయ్యాయి.
చిన్నప్పటి నుండి అంతా కలిసి ఉండేవాళ్ళం. ఆయన చిన్నప్పటి నుండి కూడా స్పోర్ట్స్ మ్యాన్గా మంచి వాలీబాల్ ప్లేయరు, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడాడు. కాలేజీలో అన్ని టోర్నమెంట్లోని మంచి అభివృద్ధిగా ఉండేవాడు. కాలక్రమేణా తను ఎస్ఐ పోస్ట్కి సెలెక్ట్ అయ్యి హైదరాబాద్లో నైంటీ సిక్స్లోని నైంటీ సిక్స్ క్యాడర్లోని వై వ్యాస్ ఇన్స్టిట్యూట్లోని ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆ రోజుల్లో మేమిద్దరం కలిసి తను ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళడం, తీసుకురావడం అన్నీ నేనే చేసేవాడిని. తర్వాత కాలక్రమేణా తను అక్కడ నుండి బా వ్యాసు బాంబు బాంబు స్క్వాడ్ని స్థా స్థాపిస్తే దానికి ఆ బాంబు స్క్వాడ్లో తనే ఒక మంచి కీలక రోలు పోషించేవాడు. నాంపల్లిలో ఒక ఇష్యూ వచ్చినప్పుడు కూడా తనే వెళ్ళి బాంబు స్క్వాడ్ రిమూవ్ చేయటం అన్నీ కూడా మనం చాలా ఇదిగా నిబద్ధత చేసేవాడు. కాలక్రమేణా అంచెంచెలుగా కొంతకాలం ట్రాఫిక్లో, హైదరాబాద్ ట్రాఫిక్లో మంచి పేరు సంపాదించాడు ట్రాఫిక్ పనిచేస్తూ. తర్వాత ఆర్మ్ స్క్వాడ్ నుంచి వచ్చి సీఎం సెక్యూరిటీ వింగ్లో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ విజయవాడలో మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వర్క్ చేశాడు. చాలా ఎంతమందితోటైనా సరే కలవడిగా ఉంటూ ఏ ఒక ఇగో లేకుండా.